No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో అతి తక్కువ ధరలో మూడు పుంజులు మీ ముందుకు తీసుకుని వచ్చాను. పండక్కి వాడుకోవడానికి మూడు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పుంజులు కూడా చాలా బాగున్నాయి. ఒకటి వచ్చేసి కోడి పచ్చకాకి, మరొకటి వచ్చేసి కోడిడేగ, మరొకటి వచ్చేసి కోడి కెక్కర. మూడు పుంజులు బాగున్నాయి. కోడి కెక్కర ఎత్తు ఇరవై నాలుగు, బరువు మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలలు. కోడిపిల్ల అయితే మంచి సైజు, డబుల్ బాడీ కలిగిన కోడిగా బ్రదర్ మనతో వివరించారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Five thousand eight hundred రూపీస్గా చెప్తున్నారండి కోడి కక్కర కాస్ట్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో కోడి పుంజు యొక్క వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు మూడు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఫ్రెండ్స్. దీని దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మూడో పుంజుకు సంబంధించిన వివరాలు చెప్తాను. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా రాయచోటి ఫ్రెండ్స్. అన్నమయ్య జిల్లా రాయచోటి నుండి బ్రదర్ బాలాజీ గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి కోడి పచ్చకాకి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు, అంటే లెవెన్ మంత్స్ కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ ఇంత ముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగిందండి. చాలా కోళ్ళు పెట్టారు, పెట్టినవి కూడా సేల్ అయిపోయినాయి. మీరు కూడా బ్రదర్ని అయితే కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతి ఒక్క దగ్గర కోళ్ళు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వాట్సాప్ కాల్ చేసి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.